इन यढ रिखिटोत. आधििकाश्चे कहना भी दिरोट, इन्हेचे कहना हैो, खोर्पते हीजिएिए? आदिये वह दिरोफ़ी लाइका घे फिरोफacked in 10,000 अशेथीज़िए, तीकोष मा महित्ने कहना है। उनी गद आनि इंदो ग्लफ़ार सभ안 भाल गण्रोफचोंग Obrigado. اچھا جی تو اے جانا میں ہاں جی سے جی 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 نا نا وہ جی اوما ہائے رائٹ اوکے ہے اوکے ہم سن سن جو جو شوف ولد سننا بندو کار دا اس ویڈیو تا جو ए भर्ने गर्बो देख्ने भेडा गरोलोम पारि जादा छ चच्चामा यता सबै कार्य हस्तान्तरण छ ओके भूमि भाग त वना कुन्देतु दौडाएछ शुभमा नमस्ते शरण रक्षा राजा देवीले बोल प्रशासन लोक संघीयको सिटीभर हिडको कथा उनले सापा सापा नमस्ते రియా దారియల్ బాగా నడుతున్నానా సూపర్ సూపర్ బాగా సూపర్ గా సూపర్ 50 రౌండ్ బాగా సెట్మ అలా అలా అంటే మనం వేరే టైప్ నే కన్వర్ట్ నా ఏయ్ మరి చెరి చెరి డబుల్ ఏ డబుల్ డబుల్ ఓకే నా ఓకే నో ప్రాబ్లం నాన్నగారి నుంచి కూడా ఆయనే ప్రారంభించింది మహిళలకి సముచిత గౌరవం అలాగే వాళ్ళకి సముచితమైన ఆర్థికంగా రాజకీయంగా వాళ్ళకి వాడిని బలపరచాలని ఆయన ఒక తాపత్రయం ఎందుకంటే ఆయన ఎప్పుడు అంటుండేవారు తెలుగుదేశం అంటే అది ఆయన మరి నిరుపేద ఆఖరి తెలిసిన నాన్న ఆయనే అలాగే జనత భవిష్యత్తుకు భవితకు భవిష్యత్తు చూపిన నాన్న ఆయనే అలాగే ఆయనకి అండగా ఇచ్చిన మహిళలకు ఆర్థిక స్వాతంత్రం ఇచ్చిన అన్న ఆయనే అన్న ఎన్టీఆర్ అప్పుడు ఆయన మహిళలకి మరి ఆయన ప్రత్యేకమైన విశ్వవిద్యాలయం తిరుపతిలో పద్మావతి ప్రారంభించడం అలాగే మహిళలకి ఆస్తిలో సమాన తండ్రి ఆస్తిలో సమ్మాన హక్కు కల్పించడం అలాగే అలాగే మహిళలకి ఎలక్షన్స్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించడం అయితేనేమి ఇలాంటివి ఎన్నో విప్లవాత్మకమైన మహిళల అభ్యున్నతి కోసం అభ్యున్న మహిళల సంక్షేమం కోసం ఆయన ఎన్నో పథకాలు ప్రారంభించారు ఆ తర్వాత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆ తర్వాత ట్వాక్రా మహిళలు గ్రూపులు ఏర్పాటు చేసి వాళ్ళని కూడా అందరిని సంఘటన పరిచి బలోపరిత బలో బలోపేతం చేయాలని ఆయన గ్రూపులు స్థాపించడం మహిళా సాధికారత మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అని అలాగే ఎన్నో కార్యక్రమాలు తల్లి దీవెనని ఏదైతే ఒక ప్రతి ఇంటికి ఆ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటారో ప్రతి బిడ్డకు కూడా పదిహేను వేల రూపాయలు అలాగే ఈ సంవత్సరానికి మూడు ఉచితమైన గ్యాస్ సిలిండర్లు అలాగే ఈరోజు ఈ యొక్క శక్తి ఈ యొక్క ఆర్టీసీ బస్సు మహిళల కోసం ఉచిత ప్రయాణ సౌకర్యం వాళ్ళ నియోజకవర్గం వరకు ఈ సౌలభ్యం కల్పించడం జరిగింది ఎందుకంటే ఆర్థిక పరిస్థితి వీటి అన్నింటి కూడా ఆయనకున్న మేధస్సు ఆయనకున్న ముందు చూపు అలాగే ఆయనకున్న ఈ యొక్క ఆర్థిక అలాగే వర్ణాలు సృష్టించే సృష్టించగలిగే ఏకైక ప్రపంచానికి ఒక బ్రాండ్ చంద్రబాబు నాయుడు గారు అలా ఈరోజు ఇవాళ ఇది స్టార్ట్ చేయడం చాలా బాగుంది సంతోషంగా ఉంది హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి